చామదుంపల్ని అస్సలు నోట్లో పెట్టుకొని మా అమ్మాయి నిమిషంలో కథం చేసేసిందండి, నాకు కూడా ఉంచకుండా. సో నైస్ మమ్మీ, ట్యాంగీగా మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండు ఇటువంటి అని అందండి బాబోయ్. మరి మీకు చూపించకుండా ఎలా ఉంటాను, రండి చూసేద్దాం. chamadumpala fries. చామదుంపల్ని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పీల్ తీసేసుకోండి. ఇలా పీల్ తీసుకున్న వాటన్నిటిని ఒకసారి కడుక్కోండి. ఆ తర్వాత చూపించిన విధంగా కట్ చేసుకోండి. మరీ సన్నగా ఉండకుండా చూసుకోండి. వీటిని బాయిల్ చేసుకోవడానికి కుక్కర్లో వేసి కూడా బాయిల్ చేసుకోవచ్చు. కానీ ఒకవేళ కుక్కర్లో బాయిల్ చేస్తే ముషిగా అయ్యే అవకాశం ఉండి మీరు స్ట్రగుల్లో పడతారని ఇలా సపరేట్గా బాయిల్ చేస్తున్నాను. ఇక్కడైతే మనకు కంట్రోల్లో ఉంటుంది ఎక్కడ ఆపాలో అన్నది. ఇదిగోండి, ఈ విధంగా ఫోర్క్తో గుచ్చితే ఉడికిపోయి ఉండాలి, అంతేగాని ముట్టుకుంటే విరిగిపోయే విధంగా ఉండకూడదు. ఇప్పుడు వీటిని వాటిలో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మీడియం కంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ మిగిల్చి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగాక వేయించుకున్న chamadumpa ముక్కలు వేసి కలిపి దీంట్లోకి కారము, ఆమ్చూర్ పౌడర్, జీరా పౌడరు, చాట్ మసాలా, పసుపు, సాల్ట్ వేసి మంచిగా టాస్ చేయండి. ఇక చేసినంత టైం పట్టదు తినడానికి. ఖచ్చితంగా ట్రై చేయండి. పుల్ల పుల్లగా బాగుంది.